జ్వల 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 త్రినేత్ర భీకరాగ్నికీలమై చట సుదర్శన ప్రభాసమాన తేజమై ప్రచండ చండ ప్రళయకాల రుద్ర నారసింహమై డమడ్డమడ్డమన్నినాద విలయ డమరునాదమై ధగద్ధగద్ధగద్ధగద్ధ కాయమాన తేజమై వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు. జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి, జయ హో వారాహి, జయ జయ హో సమరోత్సాహి. జయం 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 జనసేనాని, నీ మెడలో వేస్తాం అఖండ విజయహారాన్ని. జయం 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 జనసేనాని, నీ మెడలో వేస్తాం అఖండ విజయహారాన్ని. ఉరికే జలపాతాన్ని వెనుతిరగని ధైర్యాన్ని ఎవ్వడాపగలడు ఈ చేయి పవనాన్ని. వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ
మనం పిలిస్తే వెళ్ళే పరిస్థితి లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు జనసేనతోనే. పవన్ కళ్యాణ్ గారు ఇవాళ నన్ను గుర్తించారు. ఒక శాసనసభ్యుడిగా వెళ్ళాలి నీలాంటి వ్యక్తి అని చెప్పేసి ఆయన బలమైన నిర్ణయంలో ఉన్నారు. తప్పనిసరిగా ఆయన అడుగులో అడుగు వేస్తాం. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన ద్వారా రాష్ట్రం సమాజం మార్పు రావాలి. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి. పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన ముఖ్యమంత్రి అవ్వాలనుకోవట్లేదు. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవ్వాలన్నది ఆయన అనుకుంటున్నారు. ఆయన ముఖ్యమంత్రి కావాలని మేము అందరం అనుకుంటున్నాం.